అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము వైజాగ్ వచ్చి ఎన్ని రోజులైనా రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి. ఈ రోజే వెళ్తున్నాము. ఎందుకంటే రమ్య వాళ్ళు లేరు, బొంబాయి వెళ్ళారండి. ఆ, సాయి గారు షిప్ ఎక్కుతున్నారు. అది కూడా కెప్టెన్గా ప్రమోషన్తో ఫస్ట్ టైం కెప్టెన్గా ఆయన షిప్ ఎక్కుతున్నారనమాట. అందుకనే ఆ, బొంబాయి వెళ్ళారు సెండ్ ఆఫ్ ఇవ్వటానికి. ఇంకా రమ్య షన్ను వచ్చారనమాట అండి. కారు చూసారండి. ఆ కారు చూసి ఇష్టపడే ప్రేమ అల్కాజారే తీసుకోవాలి అని చెప్పి పట్టుబట్టాడు. అందుకనే మేము కూడా అల్కాజార్ తీసుకున్నాం. ఇదేమో రమ్య బండి అనమాట అండి. ఇదిగోండి రమ్యమ్మ కూడా వచ్చింది, మమ్మల్ని రిసీవ్ చేసుకుని పైకి తీసుకెళ్ళిందండి. ఇదేంటది?
యాంకర్.
యాంకర్
యాంకర్ తెలుసు.
ఇది ఎక్కడ ఉంటుంది?
షిప్.
షిప్లో ఉంటుందా? మా అల్లుడు గారు కెప్టెన్ అయిన సందర్భంగా ఇది నా గిఫ్ట్ అనమాట. గోల్డ్ షాప్కి వెళ్తే ఆ లాకెట్లో ఈ యాంకర్ లాకెట్ కనిపించింది. అరే మా అల్లుడు గారు కెప్టెన్ అయ్యారు కదా, ఇది గిఫ్ట్గా ఇస్తే బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. బాగున్నది కదండి, పర్ఫెక్ట్గా తయారయ్యి ఉన్నదంట. అంటే ఆ తాడు ఉండటం, యాంకర్ మోడలు ఇదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది అని రమ్య వాళ్ళ మామయ్య గారు కూడా చెప్పారు. ఎందుకంటే యాంకర్లు ఎలా ఉంటాయి అన్నది మనకి అంత ఐడియా ఉండదు కదా, అందుకనమాట అండి. వారికి కూడా బాగా నచ్చింది. అఫ్కోర్స్ అల్లుడు గారు వచ్చిన తర్వాత అది చూసుకుని <laughs> తీసుకుంటారు. ప్రస్తుతం మరి షిప్ ఎక్కేశారు కదండి. ఆయన జపాన్లో షిప్ ఎక్కారనమాట. బొంబాయి నుంచి జపాన్కి ఫ్లైట్ మీద వెళ్ళి అక్కడ షిప్ ఎక్కడం జరిగిందండి.
సన్ బేబీ
అదిగో
నేను
ఇలాదా ఇట్రా చిన్నమ్మ,
ఏంట్రా బ్యాగ్ అది?
ఇలా అదేంటి మా హ- ఆయన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు పంపించారు.
చిన్నమ్మ ఇట్రా. బాక్స్ ఎక్కడ పెట్టాను ఇందాక? యాంకర్ బాక్స్,
నాన్న ఆ బాక్స్ ఇటు ఐప్యాడ్ మీద బ్లూ బాక్స్ ఉంది కదా, అది ఇటు.
నా నాన్న బాక్సులు.
పడిపోయి పడిపోయి
ఇట్రా ఇట్రా ఇక్కడ రా, నువ్వు ఇక్కడ కూర్చో. ఇదా మల్బరీ అంటే బ్రాండెడ్ కదా,
మల్బరీ బ్రాండ్.
Same gold.
బాగుంది కదా ఇది,
మూడు వేల చిల్లర అది నేను ఆన్లైన్లో కూడా చూసాను.
కెప్టెన్ బ్యాగ్ అది
బాగుంది కదా ఇది.
ఉమ్, బాగుంది.
కాదు, దీనికి కంపెనీ గిఫ్ట్ పంపిస్తుంది.
నా
సాయి గారి కంపెనీ దీనికి గిఫ్ట్ పంపారు. బ్రాండెడ్ అన్నమాట, అది Branded
Ali.
branded, Mulberry branded.
mulberry.
చాలా కాస్ట్ ఉంటుంది.
ఇదేంటదో చెప్పు.
Anchor.
Anchor.
నాన్నకి ఇచ్చి నాన్న ఒకటి, అమ్మమ్మకి కిస్ మరి ఒకసారి. ఇక్కడ ఇక్కడ ఇటు కిస్. నా బంగారం ఇందులో పెట్టు.
ఈ మధ్య చెప్పిన మాట వింటున్నాడు.
అవును,
ఒరే అదే.
అని I left closet.
um.
ఎక్కడ దాద్దాం ఇది?
Uh, uh, uh,
నాన్నకు బాగుంటుందా ఇది? నాన్నకు బాగుంటుందా?
ఆ, నాన్న ఫేవరెట్.
బాగుంటుందంట. నా అమ్మ నా బంగారం ఏది కిస్ ఇస్తాను. స్కూల్కి వెళ్ళిపోతున్నా నాన్న. మా షన్నుబాబు చూడండి బిగ్ అయిపోయాడు. కెమెరా ఉంది అక్కడ, నా దగ్గర
ఇదో నా
హాయ్ చెప్పు,
మైక్ కూడా ఉంది.
హాయ్ చెప్పు.
ఇదిగో మైక్.
హాయ్ చెప్పరా.
హాయ్ చెప్పు అయితే.
ఏం చదువుతున్నావు చెప్పు నువ్వు.
uh,
మా షన్ను ఏ క్లాస్కి వచ్చాడో తెలుసా అండి? ఏ ఏ క్లాస్కి వచ్చావు నాన్న?
యూకేజీకి వచ్చావు.
U ఎత్తుకొత్తా.
యూకేజీ కొత్త ఇంకా మొత్తం తాలు
యూకేజీ కొత్త
అరే సన్ను, బుక్స్ ఇచ్చారా నీకు?
బుక్స్ ఇచ్చాగా.
ఇవి ఐ బోలెడు బుక్స్ ఇస్తారు.
బుక్స్ ఇచ్చారా? ఇస్తారా? ఎప్పుడు ఇస్తారంట బుక్స్? బుక్స్ ఎప్పుడు ఇస్తారు? న్యూ బుక్స్ నీకు రేపు ఇస్తారంటండి.
రేపు.
మా కారు బాగుందా, మీ కారు బాగుందా నాన్న?
ఇద్దరు కాళ్ళు బాగున్నాయి.
ఓ very good. మా కారుకి ఏంటి తేడా?
మ్మ్.
ఏం లేదు మా కారుకి, సన్ రూఫ్
అందుకు లేదు.
సన్లూఫ్ లేదు, సన్లూఫ్.
లేదంట మా కారుకి. నా బంగారం. పద దా. ఈ మధ్య రమ్య వాళ్ళ మ్యారేజ్ డే అయ్యిందనమాట అండి. మ్యారేజ్ డే సందర్భంగా వాళ్ళ ఆయన గారు తనకి ఏయో గిఫ్ట్లు అవి కొన్నారంట. అవన్నీ చూపిస్తాను అని చెప్పి ఇక పైకి ఎక్కామన్నమాట అండి. పైన అంటే డ్యూప్లెక్స్ హౌస్ రమ్య వాళ్ళది, పైన రమ్య వాళ్ళ రూమ్ అది అంతా కూడా పైన ఉంటుందన్నమాట అండి. అబ్బా భలే బాగుంది వాచి. ఇక సాయి గారి గిఫ్ట్ అంటండి. ఎంతమంది?
ఎనిమిది.
ఎనిమిది వేల ఎయిట్ థౌజండ్ అంటండి వాచ్. బాగుంది, చాలా బాగుంది. చేతికి పెట్టి చూడండి. మ్యారేజ్ డే అయ్యింది రమ్మోది, అప్పుడు ఆయన గిఫ్ట్ అన్నమాట తెచ్చారట వాచ్. ఇదిగో నా వాచి, నా టైటాన్ వాచి. టైటానేనా? టైటాన్. ఇక మా సాధక బాధకాలు ఏయో మాట్లాడుకున్న తర్వాత తను కొనుక్కున్న కొత్త డ్రెస్సులు చూపించింది అనమాట అండి. మ్యారేజ్ డే అయ్యింది, త్వరలో బర్త్డే కూడా రాబోతోందనమాట. అందుకనే వాళ్ళ హస్బెండ్ ఉన్నప్పుడే డ్రెస్సులు అవి తీసుకుందనమాట. ఈ డ్రెస్సులు ఎంత బాగున్నాయోనండి. ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్ వాళ్ళే RAHA Wardrobe అనేది కొత్తగా స్టార్ట్ చేశారనమాట. ఈ RAHA Wardrobeలో నార్మల్గా షాప్స్లో దొరికే డ్రెస్సులు అటువంటివి కాకుండా యూనిక్గా ఉండే డ్రెస్సులన్నీ కూడా ఇందులో పెట్టారనమాట. ఒక్కొక్క డ్రెస్సు చాలా బాగున్నదండి. మెయిన్ మెటీరియల్, ఈ వర్క్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉన్నది. ఇవి డిజైనర్ డ్రెస్సులు అనమాట అండి. ఇవి విడిగా షాపుల్లో అవి దొరకవంట. కానీ రేట్లు నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశానండి, చాలా రీజనబుల్ ఉన్నాయండి. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో. మొత్తం ఇదే ఏదో వర్క్ అంటారమ్మా దీన్ని, కచ్ వర్క్, లక్నో వర్కో కచ్ వర్కో అంటారు. నైన్టీన్ ఫిఫ్టీ అంట. సూపర్ ఉన్నదే. చున్నీకి చూడండి,
హ్యాండ్ పెయింట్ అది మొత్తం చున్నీ అంతా కూడా ఆర్గన్జా మీద హ్యాండ్.
చున్నీకంతా ఇలాగా చాలా బాగుందమ్మా. ఈ డ్రెస్సుల క్లాత్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కాస్ట్లీ క్లాత్కి స్ట్రాంగ్గా వర్క్ చేస్తున్నదనమాట. చాలా డీసెంట్గా ఉన్నది, భలే బాగా నచ్చినాయి. ముఖ్యంగా చున్నీలు ఒకటి నాకు చాలా బాగా నచ్చినాయండి. ప్రతి ఒక్క చున్నీ కూడా టిష్యూ చున్నీ అనమాట అండి. అంటే ఆర్గంజా టిష్యూ తోటి చున్నీ ఇచ్చారు. కాస్ట్లీ చున్నీలు అన్నీ కూడా డిజైనర్ చున్నీలేనండి. అన్నిటికీ వర్క్ ఉన్నది, పెయింటింగ్ కానీ వర్క్ కానీ అట్లా ఉన్నాయన్నమాట. భలే బాగున్నాయండి ఈ డ్రెస్సులు. నేను ఇంత మటుకు ఎక్కడా చూడలేదు, అందుకనే నాకు తెగ నచ్చేసినాయి అండి. ఇది ఒక డ్రెస్సా? ఇది
ఏ లైన్ మొత్తం వర్క్
చందేరి క్లాత్తో అవి మెటీరియల్స్ భలేగా ఉన్నాయే, చాలా కాస్ట్లీగా ఉన్నాయమ్మా. డ్రెస్ చూస్తే మనకు అర్థమైపోతుంది, కానీ ఆ ప్రైస్కి చాలా వర్తి. అబ్బా, ఇది కూడా చాలా డీసెంట్గా ఉందమ్మా. ఇలాగా డ్రెస్ అంతా వర్క్.
హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తుంది.
వావ్, బాగుంది. ఫ్రంట్ అంతా ఇట్లా వర్క్. క్లాత్ నీకు మామూలుగా విడిగా దొరకదమ్మా కదా. ప్యాంట్లు కూడా ఫుల్ లెంత్ ప్యాంట్స్.
ప్యాంటుకి అన్ని చున్నీ చూడు.
చున్నీ బాగుంది, చున్నీ హ్యాండ్ పెయింట్ విత్ టిష్యూ చున్నీకి హ్యాండ్ పెయింట్ బాగుంది. ఈ డ్రెస్ కూడా అన్నీ బాగున్నాయమ్మా. అన్నీ అన్ని రకాలు తీసుకున్నావా? చాలా బాగున్నది.
నాకు చున్నీలు భలే నచ్చినాయి అన్నిటికి.
అవును. RAHA Wardrobe Instagram పేజ్లోకి వెళ్తే ఈ డ్రెస్సులు, వెరైటీసు, వాటి ప్రైజులతో సహా వివరంగా ఉన్నదండి. నాకైతే వీటి క్వాలిటీ సూపర్గా నచ్చింది. అలానే వాటి వర్క్ కూడా చాలా బాగున్నది. ముఖ్యంగా ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించిందండి. మీకు ఎవరికి కావాలన్నా సరే హ్యాపీగా తెప్పించుకోండి ఆర్డర్ చేసి. ఎందుకంటే ఒక పార్టీ వేరుది ఆ రేటులో రావటం అనేది ఇంపాసిబుల్ అనిపించిందండి. మల్ కాటన్తో తయారైన ఈ డ్రెస్సులు కూడా నాకు చాలా బాగా నచ్చినాయండి. అంటే పార్టీ వేరే కాటన్ తోటి, మంచి కాటన్తో తయారైన ఈ డ్రెస్సులు చాలా రిచ్ లుక్ తోటి ఉన్నదండి. నార్మల్ డ్రెస్సులు మనకి ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి. ఇట్లా యూనిక్గా ఉండే డ్రెస్సులు కావాలంటే మాత్రం మీరు RAHA Wardrobeకి ఒకసారి విజిట్ చేయండి. నచ్చింది ఆర్డర్ పెట్టుకోండి, హ్యాపీగా ఇంటికే తెప్పించుకోండి. రమ్ము వాళ్ళ ఇంట్లో లంచ్. బాగున్నారా అండి?
సరే అయితే తినేసేదా.
వెజ్ కూడా రసము.
ఉండు, మసాలా వడలు కూడా ఉంది.
ఇటు ఇటు.
రావచ్చు కదా ఇప్పుడు, స్కూల్ ఉందా?
షన్ను, నేను వెళ్తాను షన్ను.
అమ్మని పంపిస్తావా? ఇంగో ఇదేమో వదిన వాళ్ళ స్పెషల్ నెల్లూరు స్పెషల్ మసాలా వడల పులుసు.
బాబాయ్.
అవును. ఇక మా భోజనాలు అయిన తర్వాత కొద్దిసేపు షన్నుబాబుతో గడిపిన తర్వాత ఇక రిటర్న్ బయలుదేరిపోయామండి. ఎందుకంటే వాళ్ళు కూడా కొంచెం బంధువులతో హడావిడిగా ఉన్నారనమాట. అందువలన ఈసారి రమ్య వాళ్ళింటో ఎక్కువ టైము స్పెండ్ చేయలేదన్నమాట అండి. ఎందుకంటే వాళ్ళు కూడా జర్నీ చేసి వచ్చారు, అలానే బంధువులు కూడా వచ్చున్నారు. అందువల్ల వెంటనే బయలుదేరిపోయానండి. హాయ్ తల్లి, రమ్ము తల్లి, అద్దం దించు.
బాయ్ రమ్ము.
అమ్మలు బాయ్ నాన్న, ప్లాన్ చేసుకో, బుడ్డోడు జాగ్రత్త.
వస్తా వస్తా.
తల్లి నా అమ్మలు నా తల్లులు.
నా పిచ్చి మొక్కలు ఏంటో, మన పిల్లలు ఏంటి ప్రేమ. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఏంటో ఇన్నోసెంట్ పిల్లలు. పోన్లే, వాళ్ళ మంచితనమే వాళ్ళని కాపాడుద్ది అంతే. వదిన ఎంత హడావిడి చేస్తారో చూసావా? ఎన్ని వెరైటీలు చేస్తారు. చాలు వదిన అంటే.
స్విగ్గీ నుంచి తెప్పించేసి.
మా హైమ వాళ్ళకి వైజాగ్లో ఇల్లు ఉన్నదనమాట అండి. ఇదిగోండి, ప్రతిసారి సింహాచలం మీరు ఆ రూట్లో వెళ్ళేటప్పుడల్లా హైమ వాళ్ళ ఇల్లు కూడా మీకు చూపిస్తూ ఉంటాను కదా. యాక్చువల్గా మాస్టర్ గారు రిటైర్ అయిన తర్వాత, హైమ హస్బెండ్ రిటైర్ అయిన తర్వాత వైజాగ్ వచ్చేయాలనేది ప్లాన్ అనమాట. ప్రస్తుతానికి రెంట్లకి ఇచ్చేస్తారు. యువతల వాళ్ళ బావగారు వాళ్ళ బిల్డింగు, అవతల హైమ వాళ్ళ బిల్డింగ్ అనమాట అండి. రమ్య వాళ్ళకి చాలా దగ్గరే, సింహాచలం రోడ్ అనమాట అండి హైమ వాళ్ళ ఇల్లు. నిజానికి రమ్య వాళ్ళు ఈవేళ ఉండమని అన్నారు. యాక్చువల్గా వాళ్ళు కూడా బొంబాయి నుంచి మార్నింగే వచ్చారనమాట అండి. అది కాక రమ్య ఇంట్లో బంధువులు కూడా ఉన్నారు. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వస్తానులేమ్మా, నాకు విడిగా కూడా పని ఉన్నదండి, అందువల్ల నేను వెంటనే బయలుదేరిపోయాను అనమాట. ఇదిగోండి సింహాచలం సింహాద్రి అప్పన్న దేవాలయం. కొండ ఎదురుకుండా మనం ఆ టెంపుల్ ముందు నుంచే వెళ్తామన్నమాట. స్వామికి మనసులోనే దండం పెట్టుకుని స్వామిని తలుచుకుంటానండి. నరసింహస్వామి మా పుట్టింట్లో మా నాన్నగారు వాళ్ళ ఆరాధ్య దైవం అనమాట అండి. కులదైవం నరసింహస్వామి. మా తాతగారి పేరు పానకాలరావు, మా పెద్ద తాతగారి పేరు చెంచులరావు, చిన్న తాతగారి పేరు అహోబలరావు. అంటే మీకు అర్థమై ఉంటుంది, మొత్తం నరసింహస్వామి పేర్లే ఉంటాయి అన్నమాట అండి. అంత కులదైవం, అంత భక్తులు అనమాట అండి నరసింహస్వామికి. అందుకనే స్వామి దేవాలయం ముందు నుంచి వెళ్ళేటప్పుడు తాత అని పిలుస్తూ ఉంటాను అనమాట అండి. ఇంకా ఎక్కడ ఆగలేదండి, డైరెక్ట్ అన్నవరంలో ఆగామన్నమాట. మనకి అన్నవరంలో స్వామివారి టెంపుల్ దిగువనే స్వామి ప్రసాదం అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అట్లనే ఇప్పుడు నమూనా ఆలయం కూడా కడుతూ ఉన్నారండి అక్కడ. ఇంకా కంప్లీట్ అవ్వలేదులేండి. ఎప్పుడు అక్కడ కంపల్సరీ ఆగుతాం, ప్రసాదాలు తీసుకుంటాం, అందరికీ ప్రసాదం పంచుకుంటాం కదండి. అట్లాగా అన్నవరం స్వామి ప్రసాదం బాగా ఫేమస్ అనమాట అండి మాకు. మీరు ఒకవేళ వైజాగ్కి వెళ్ళేటప్పుడు ఆన్ the way వెళ్తుంటే అన్నవరం కొండ మీదకి వెళ్ళకపోయినా దిగువ నుంచి స్వామివారికి దండం పెట్టుకుని ఇదిగోండి, త్వరలో ఈ నమూనా ఆలయం కూడా రెడీ అవుతుంది కాబట్టి ఇక్కడైనా ఆగి చూడొచ్చు. అట్లానే స్వామివారి ప్రసాదం తీసుకుని చక్కగా మీరు తీసుకోండి, తెలిసిన వాళ్ళకి పంచిపెట్టండి, చాలా బాగుంటుందండి. అలానే ఎదురుకుండా అరకు కాఫీ ఒకటి ఉంటుందన్నమాట అండి, అక్కడ కూడా కాఫీ తాగుతాము. అంటే మరీ అంత ఒకటే ట్రావెలింగ్ అన్నట్టు కాకుండా ఇలాగా రెండు మూడు చోట్ల హాల్టులు వేసుకుంటూ ఆగుతూ ఆగుతూ వెళ్తామన్నమాట అండి. కొత్త కారులో జర్నీ చాలా బాగున్నదండి. ఇదిగోండి, అన్నవరం సత్యనారాయణ స్వామివారి ప్రసాదం అమ్మే ప్రాంతం అన్నమాట. మనం రోడ్డుకి ఆపోజిట్లో వెళ్తూ ఉన్నాం కదండి, రోడ్డు రోడ్డు క్రాస్ చేసి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ స్వామివారి విగ్రహాలు కూడా అట్లా పెట్టి ఉంటాయి అన్నమాట అండి. స్వామివారికి ఇక్కడే నమస్కారం తెలుపుకుని, నాకు ప్రస్తుతం ఒక సమస్య వేధిస్తోందండి, సంధ్య హౌస్ సమస్య అనమాట. త్వరలో దాని గురించి వివరం కూడా చెప్తాను నేను. స్వామికి నా సమస్యని, నా బాధని స్వామికి విన్నవించుకుని, సంధ్యమ్మ సమస్యని త్వరగా తీర్చు స్వామి అని మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. ఇంకా స్వామివారి ప్రసాదాలు కూడా తీసుకుని అరకు కాఫీలో ప్రేమ నేను ఇద్దరం కాఫీ తాగామన్నమాట అండి. ఇక్కడ కాఫీ పౌడర్ కూడా అమ్ముతారు, ఇన్స్టెంట్ పౌడరు లేదండి, నార్మల్ పౌడర్ ఉన్నదనమాట. అంటే ఫిల్టర్ వేసుకునే పౌడరే ఉంది, నేను తీసుకోలేదు. ఎందుకంటే నాకు మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చింది కూడా ఉంది కాఫీ పొడి, ఇంకా అదేం తీసుకోలేదన్నమాట అండి. ఇక మంచి స్ట్రాంగ్ కాఫీ తాగేసరికి చాలా ఎనర్జీ వచ్చినట్టు అనిపించింది అనమాట అండి. ఇక సాయంత్రం అయిపోతుందండి. అన్నవరం నుంచి మళ్ళీ నెక్స్ట్ హాల్ట్ ఎక్కడో తెలుసా అండి, మనకి రాజమండ్రి దగ్గర పూల మార్కెట్కి అనమాట. కడి కొత్త కారులో ప్రయాణం చాలా బాగున్నదండి. నాకు ఎక్కువ జర్నీ చేసినట్లు అనిపించట్లేదు, అలసిపోవట్లేదు. సాధారణంగా ఇన్ని గంటల జర్నీ అంటే కొద్దిగా అలిసిపోతాం కదా, అలానే స్పీడ్ కూడా నాకు అస్సలు తెలియట్లేదండి. ఇప్పుడు రోడ్డు ఖాళీగా ఉన్నప్పుడు వన్ ట్వంటీ అబవ్, ఒకానొక చోట వన్ ఫిఫ్టీ వరకు కూడా వెళ్ళాడు స్పీడులో, నాకు కానీ నాకు తెలియలేదు. అంటే చాలా బాగుంది అని అర్థమైందనమాట. కానీ ఎక్కువ స్పీడ్ వెళ్ళలేదండి, చాలా తక్కువలోనే వెళ్తామన్నమాట. ఎయిటీ ఎయిటీ నుంచి హండ్రెడ్ బిలో వెళ్తే చాలా సేఫ్టీ అనమాట. ఇక ఈవినింగ్కి కొంచెం రష్ కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి, ఇక పూల మార్కెట్కి వచ్చేసరికి చీకటి పడిపోయింది. కడియపు లంకలో పూల మార్కెట్కి ఎప్పుడు కూడా ఈవినింగ్ టైం వెళ్ళాలండి. సెవెన్ అయ్యేసరికల్లా ఇక క్లోజ్ అనమాట అండి, పువ్వులన్నీ రవాణాకి వెళ్ళిపోతాయి. కానీ మరి మన టైం ఇప్పుడే కుదిరింది కదా. అసలు ఆ పూల మార్కెట్లకి లోపలికి వెళ్ళేలోగా ఈ ఎదురుగుండా పూలు పారేసి ఉంటాయి అని చెప్తాను కదండి ఎప్పుడు, అవి చూసుకుంటూ వెళ్తాను అనమాట. అయ్యి బాబోయ్, ఇన్ని పువ్వులు పారేశారా పాపం అనిపిస్తూ ఉంటుంది. చూడండి, గుట్టలు గుట్టలు పువ్వులు అనమాట. గులాబీలు, బంతి పువ్వులు, చామంతులు, లిల్లీలు అన్నీ పడేసి ఉన్నాయండి గుట్టలు గుట్టలు. అంటే నిలవ అయిన పువ్వులని మార్కెట్లో అమ్మరనమాట అండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నైట్కి మొత్తం ఫినిష్ అయిపోతాయి అన్నమాట.
నిలవ పువ్వుల్ని మళ్ళీ రేపు ఇక్కడ దాసి ఉంచటం, అమ్మటం అటువంటి ఏమీ ఈ పూల మార్కెట్లో ఉండదు. ఏమండి, ఈరోజు పువ్వుల ధరలు ఎంతో తెలుసా అండి? బంతి పూలు అయితే కేజీ పది రూపాయలండి. ఎల్లో బంతులు పది రూపాయలు, రెడ్ బంతులు అయితే ఇరవై రూపాయలు, చామంతులు కేజీ డెబ్బై రూపాయలు, గులాబీలు కేజీ వంద రూపాయలు. సరే, బంతి పువ్వులు ఒక వంద రూపాయలు ఇయ్యి, చామంతులు ఒక వంద రూపాయలు ఇయ్యి, బంతి పువ్వులు ఒక వంద రూపాయలు ఇయ్యి తీసుకున్నాను అనమాట అండి. అసలు అక్కడికి వెళ్తే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం, ఏం తీసుకోవాలి ఏంటి మనకేమీ అర్థం కాదనమాట అండి. సరే, మనకి ఉగాది పండుగ కూడా వస్తుంది కదా, మనం డెకరేషన్కి వాటికి ఉపయోగించవచ్చని బంతి పువ్వులు కూడా ఎక్కువే తీసుకున్నానండి. ఇక్కడ కవర్లు ఒకటి ఉండవండి. అలానే ఫోన్పేలు ఇలా కన్నా కూడా మనం క్యాష్ ఇవ్వటమే బెటర్. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంటుందండి. వీళ్ళంతా కూడా ఏదో హైఫైగా ఉండేవాళ్ళు లేకపోతే క్లాస్గా ఉండే పీపులో కాదనమాట. చాలా కొంచెం చికాగ్గా మాట్లాడే అలా ఉంటుందన్నమాట అండి. నేను ఉన్న మాటే చెప్తున్నా, ఏమి అనుకోకండి. ఏమో ఒకళ్ళిద్దరు మంచివాళ్ళు కూడా ఉండొచ్చేమో, కానీ నేను గమనించినంతలో నాకు అనిపించిన విషయం అనమాట. మాట కొంచెం బూతులు అవి కూడా యాడ్ చేసి మాట్లాడుతున్నట్టు అట్లాగా అంటే నాకు అక్కడ కల్చర్ నచ్చలేదు. అది మార్కెట్ కాబట్టి అలా ఉంటుందేమో, అంతే కదండి. ఇప్పుడు ఒక సంస్థలో ఉద్యోగం చేసేదిను ఇక్కడ మనం పోల్చలేం కదా. నాకు అనిపించిన విషయం చెప్తున్నాను అంతే అండి. అది మాత్రం నాకు నచ్చదండి. పైగా ఇక్కడ చిల్లర ఒకటి దొరకదనమాట మనకి. ఒక కవర్ కొనాలన్నా సరే, అది ఐదు రూపాయల కవరే అయినా సరే మనం చిల్లరంతా కూడా క్యారీ చేసుకుని వెళ్ళాలి. టైం అంతా కూడా దీనికే అయిపోతూ ఉంటుందన్నమాట అండి. సరే, ఎట్లయితే ఏంటి, పువ్వులు అయ్యి తీసుకుని ఇక హ్యాపీగా రిటర్న్ అయ్యామండి. ఎవరన్నా పూల మార్కెట్కి వెళ్తుంటే కనుక జెంట్స్ లేకుండా లేడీస్ మాత్రమే ఈ పూల మార్కెట్కి వెళ్ళకండి. ఎందుకంటే మళ్ళీ మన జాగ్రత్తలో మనం ఉండాలి కదండి, అందుకనమాట. అలానే ఇక నెక్స్ట్ హాల్ట్ వచ్చి రావులపాలెం ఆర్కే టిఫిన్ సెంటర్ అండి. కంపల్సరీ రావులపాలెం మీదుగా వెళ్తుంటే ఇక్కడే టిఫిన్ చేసేస్తాం. డే టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఉంటుందన్నమాట హోటలు. ఇక్కడ చిట్టి పెసరట్లు చాలా ఫేమస్ అనమాట అండి. అట్లానే పొట్టిక్కలు కూడా ఇక్కడ వేస్తూ ఉంటారు. అవేం తినలేదులేండి, పెసరట్లే రెండు ప్లేట్లు తీసుకున్నాము, ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం. పెద్ద ఛార్జ్ కూడా అవ్వదండి, జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ అయ్యింది అంతే. అక్కడ టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఇక రిటర్న్ బయలుదేరి ఇదిగోండి మన ఇంటికి చేరుకున్నామండి. శివయ్యా నేను వచ్చేసా. లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి పెట్టి షూ ఎందుకు షూ బయట పడేక?
మైండ్ చెల్లిపోయి పొద్దున్న ఏడింటికి ఎక్కాము.
అదే ఇంకా డ్రైవింగ్లానే ఉన్నది. ఏడింటికి
ఇప్పుడు ఎంత అయింది? పది అయింది. అంటే ఎన్ని గంటలు?
ఫైనల్లీ టెన్కి వచ్చామండి. ఇగోండి ఇల్లంతా. ఇంటికి వచ్చి అన్నీ చూసుకుంటే కానీ మనశ్శాంతిగా ఉండదమ్మా. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.